రాధ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి నాకు ఒక మంచి కథ చెప్తావా నాన్న, నిద్ర పట్టడం లేదు, నీ కథ వింటూ అలా నిద్రపోతాను అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే సరేనమ్మా నువ్వు ఇలా పడుకో నేను కథ చెప్తాను అని చెప్పేసి అయితే తనని పడుకుని పెట్టి ఒక మంచి రాజ్యం, అందులో ఒక రాజు, ఆ రాజుకి ఒక్కగానొక్క కూతురు, తనని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. కానీ ఒక పెద్ద ప్రమాదం వలన తను ఎక్కువ బావిలో దూకి పడిపోయింది. కానీ తన ఆ రాజుకు మాత్రం దొరకలేదు, ఒక పేదవాడికి దొరికింది. ఆ పేదవాడికి దొరికిన వెంటనే తను తీసుకొని వచ్చి తనని చాలా చక్కగా పెంచాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాధ అయితే తర్వాత దొరికింది కదా నాన్న ఆ పేదవాడికి, ఆ పేదవాడు వెళ్ళి ఆ రాజుకి ఇవ్వలేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే లేదమ్మా, తనని అప్పటి నుండి చాలా అల్లారు ముద్దుగా తన దగ్గరే పెంచుకున్నాడు, తనకి ఇవ్వాలి అనిపించుకో తను ఒక్కడే ఉన్నాడు అని తెలుసుకొని తన కూతుర్ని తన దగ్గరే కూతురులాగా పెంచుకున్నాడమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాధ అయితే అలా చేశాడా, అలా ఎందుకు చేశాడు నాన్న, అప్పుడు రాజుకి ఇచ్చేయాలి కదా, రాజుకి ఇవ్వకుండా తన దగ్గర ఉంచుకోవటం ఏంటి, అయినా తరువాత అయినా ఇవ్వాలి కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఒక్కసారి నువ్వు ఇలా రా, నిన్ను ఒక ప్రశ్న నేను అడగాలి, అప్పుడు దాకా అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు కదా, తనకి ఇవ్వడానికైతే మనసు రాలేదు, అయినా నువ్వు చెప్పమ్మా, అప్పటిదాకా తన దగ్గర పెరిగిన పిల్ల ఒక్కసారిగా రాజు పిలిచి రాజు దగ్గరికి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుందా తను అని చెప్పేసి అయితే అంటూ చాలా బాధపడుతూ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాధ అయితే ఏం చెప్పాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. చూసావా అమ్మ, నువ్వు కూడా చెప్పలేకపోతున్నావు, అప్పుడు దాకా ఆ పేదవాడి దగ్గర పెరిగిన పిల్ల తను ఒక్కసారిగా వాళ్ళ తండ్రి ఆ రాజు అని తెలిస్తే వెళ్ళిపోతుందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాధ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం చాలా బాధపడుతూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు.